భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం అస్తాపురం స్టేజీ దగ్గర ఈ పొలం రైతు ఎవరండి,
మడిపల్లి బాలాజీ.
మెడిపల్లి బాలాజీ గారి పొలంలో లెవెన్ కేవీ తెగి కరెంటు మూడు గేదెలు నిష్కారంగా చనిపోయినాయి. ఇలాంటి చూద్దాం.
బాధితురాలు.
రేటు వీటి మీదే ఆధారపడి ఉన్న బాధితురాలుతో ఒకసారి మనం మాట్లాడుతున్నాను.
అయ్యా నమస్కారం అయ్యా.
చెప్పండి అమ్మా.
ఈ మూడు గేదెలే నాకు ఆధారం అయ్యా. మొన్న లోన్ పెడతానని ఇగోండి బ్యాంక్ మేనేజర్లు చెప్పారండి. లోను ఇస్తామమ్మ గేదెలు కొనుక్కో, అట్లా చూసి నీకు లోన్ ఇస్తాననేసి నాలుగు లక్షలు లోన్ ఇస్తాను, నాలుగు ఛార్జీలు కావాలని చెప్పారండి. చెబితే నేను కొను అప్పు సప్పు చేసి కొనుక్కున్నానండి. నిన్న పది గంటలు పదిన్నర టైం అప్పుడు గేదెలు రోజు ఇట్టే మేపుతానయ్యా. ఆధారం అప్పు సప్పు తెచ్చుకొని కొనుక్కున్నానండి. ఇప్పుడు నేను డబ్బులు పాలు అమ్ముకుని కట్టుకోవాలయ్యా. చచ్చిపోయి మరి నేను అప్పులు అలా తీర్చాలా, ఏం చేయాలో అర్థం కావట్లేదయ్యా.
లెవెన్కి చెప్ప.
నిన్న నిన్న ఈ పట్టుకొని వెళ్ళామయ్యా బ్యాంక్ కాడికి. ఇన్సూరెన్స్ లోన్ ఇస్తానన్నారు కదా అంటే లోను లేదు ఏమీ లేదు నీకు అన్నారండి వాళ్ళు. వాళ్ళ అన్నయ్య పూర్తి చేసామయ్యా, ఇదేమీ లేదు. మరి నిన్న కరెంటు సార్లు వచ్చారు. వచ్చి ఆ పంచాయతీ కాడి నుంచి అంటున్నారు, పశువుల డాక్టర్ కాడి నుంచి సంతకాలు చేయించుకొని పట్టురమ్మా, మేము పై అధికారులకు పెడతాము, మరి మా చేతనైన కాడికి చేస్తామన్నారయ్యా.
ఏమన్నారమ్మా?
మరి వాళ్ళు ఏం చేస్తారో, ఈ బ్యాంక్ వాళ్ళు ఏం చేస్తారో, మరి ఉన్నతాధికారులు ఏం చేస్తారో అయ్యా నాకు తెలియదు. నాకు దీని మీద ఆధారం అయ్యా. భర్త లేడు, పిల్లోడు ఉన్నాడంటే మొన్న ఈ మధ్య యాక్సిడెంట్ పిల్లోడికి చెయ్యి ఇరిగిందయ్యా. ఆ పిల్లోడు ఏం పనికి వెళ్ళలేకపోతున్నాడు. ఇద్దరం కలిసి ఇట్లా చూసుకుంటా పాలు అమ్ముకుంటా జీవనం సాగిస్తున్నాం అయ్యా. మరి మీరే ఏదో ఒకటి చెయ్యాలయ్యా నాకు ఉన్నతాధికారులు.
విన్నారు కదా బాధితులు సమస్యలు. ఆ రోదన చూస్తుంటే గవర్నమెంట్కి ఎల్ఐ గారు కానీ లైన్ మెన్ గారు కానీ కొద్దిగా ఆదరించి ఆమెకు సహకరించాలని కోరుకుంటున్నాం. ఇటు చూపి ఒకసారి, అటు చూపి, కింద కూడా కాలిపోయింది చూడు. చూడు గేదెలా పై కరెంటు వేర్లు.
అది నాలుగు నెలలు చూడండి, ఇది రెండు పూటలు అవుతుంది, అది రెండు పూటలు అవుతుంది పాలు.
శివుడి గేదెలమ్మా?
చూడదానండి, అది నాలుగు నెలలు చూడదయ్యా.
రెండు ఈ రెండు వేరు శివుడి లాగా ఉన్నాయి.
ఇది అరే లేదయ్యా, ఇది రెండు పూటలు పాలు ఇస్తుంది. రెండు నెలలు అయ్యిందయ్యా ఇది. ఇది పూటకు మూడు లీటర్లు ఇస్తుంది. అది నాలుగు నెలలు చూడు, అది పూటకు మూడు లీటర్లు ఇస్తుంది. ఆ దూడ చచ్చిపోయింది అయ్యా, దానికి ఏది పాలు అవుతాయ్యా, పాలు ఇచ్చే దూడ అదిను. మొత్తం మీద నాలుగు లక్షలు పెట్టుకున్నాను అయ్యా, ఇంకో రెండు గేదెలు ఉన్నాయి. ఇంకా దూడ చచ్చిపోయింది కదా అయ్యా, ఇంకా గేదె పాలు అవుతుంది. నా జీవన ఆధారం ఏంటి, నీ అప్పులన్నీ ఎలా కట్టుకోవాలి ఏమోనయ్యా. బ్యాంకు లోన్ చేస్తానన్నారు, వాళ్ళు చేసిందల్లా చెప్పిందల్లా చేశానయ్యా. బుజ్జిం సర్టిఫికెట్ అన్నారు, స్టాంపింగ్లు అన్నారు. ఇప్పుడు నవంబర్ నెలలో చేయించానయ్యా. వాళ్ళేమో అబ్బుకాడి నుంచి వస్తారు, వాళ్ళు చూసి ఇస్తారమ్మా నీకు నాలుగు లక్షలు లోన్గా లక్ష రూపాయలు అయితే నేను ఇద్దును అన్నారయ్యా.
ఇప్పుడు ఏమనంటున్నారమ్మా వీళ్ళు?
ఇప్పుడేమో లోన్ మార్జినల్ అయిపోయింది, పైన గవర్నమెంట్ మారింది, మేమేం చేయలేము అంటున్నారయ్యా. ఇట్లా అన్నిటికీ గేదెల ఫోటోలు ఇగోండి అయ్యా, మొత్తం అన్నీ నేను గేదెల ఫోటోలు ఇగోండి అయ్యా. చెక్ బుక్లు అన్నారు, చెక్కుల మీద సంతకాలు కూడా పెట్టించుకున్నారయ్యా నా చేత. ఇవన్నీ చేపించుకొని ఇప్పుడేమో ఆ టైం అయిపోయింది, మేమేం చెయ్యం, మమ్మల్ని ఏం చేయమంటాం అంటున్నారు.
అంటే గేదెలు చనిపోయినాయి కాబట్టి ఆ మాట అంటున్నారు.
లేదు సార్, చచ్చిపోయి అని అంటున్నారండి. అంతకుముందు లోన్ చేయను అన్నారు, ఏం కారణం చేత చేయను అంటున్నారు, నాకైతే తెలదయ్యా. నిన్న వెళ్ళి ఇన్సూరెన్సులు చేశారు కదా సార్, పోనీ లోన్ ఇవ్వకపోతే ఇవ్వకపోయారు. ఇగోండి అయ్యా ఇన్సూరెన్స్ ఫోటోలు అటు చెవులు ఇయ్యి. ఇవైనా ఏదన్నా ఇన్సూరెన్స్ అని ఎంతో కొంత నాకు చెయ్యండి అయ్యా అంటే వాళ్ళు డబ్బులు కట్టలేదు నువ్వు రావు అని చెబుతున్నారయ్యా. ఇగోండి అయ్యా, ఈ మొత్తం అన్ని ఆధారాలు ఉన్నాయ్యా.
ఈ నెంబర్లు ఏంటి?
చెవులకి పోగులేసిన నెంబర్లు అయ్యా అన్నీ ఉన్నాయి.
అవునా?
కానీ వాళ్ళు ఇల్లు వాటికి ఇన్సూరెన్స్ చేయను అంటున్నారు. నాకు ఏమైంది నాకే అర్థం కావట్లేదు. ఇలా లక్షల అప్పు ఎట తీరాలా, ఏం చెయ్యాలి మరి, ఏం చేస్తారని అయ్యా. ఇన్ని ఆధారాలు నుండి పదకొండో నెలలో పెట్టాను లోన్కి నేను, ప తొమ్మిదో నెలలో పదకొండో నెలకి ఇవన్నీ పూర్తి చేయించా. అప్పటి నుంచి ఇదిగా వస్తారు అదిగా వస్తారు ఇదిగా వస్తారు అదిగా వస్తారు అన్నారు, కానీ లోన్ ఇవ్వలేదు. మరి ఇన్సూరెన్స్ చేసినా నాకు ఏదో ఆధారం ఉండేది. ఆ పోగులు అయితే వేసారు కానీ అవి కూడా పనికి రావని అని అంటున్నారు బ్యాంక్ మేనేజర్లు. మరి ఇంకేం చేస్తారు ఏమైనా ఇవన్నీ చూసన్నా మరి నాకు ఏదో న్యాయం చేయండి అయ్యా, నేను బతుకు తెరువు అయ్యా. మరి ఇన్ని చేపించారు, నాకు ఒక ఇరవై వేలు దాకా ఖర్చు అయినాయి అయ్యా. లోన్ ఇస్తానన్నారనే కదా అయ్యా నేను ఇవన్నీ చేయించుకున్నాను. అయ్యా అప్పేనయ్యా, అవి కూడా ఏమని అంటున్నారు. మా బ్యాంకు వాళ్ళు నిర్లక్ష్యమో మరి ఏం చెయ్యాలో నా దరిద్రమో నేను ఎవరికి చెప్పుకోనయ్యా నా బాధ.
వాళ్ళు ఎక్కడికంటే అక్కడ తిరుపతి సంతలో కొనుక్కున్నట్టే అమ్మా అన్నారు. ఇవి కూడా అవి కూడా తెచ్చాము, ఇందులోనే ఉన్నాయండి ఆ కాగితాలు కూడా. ఆ ఉద్యమం సర్టిఫికెట్ సత్తుపల్లి అన్నారు, అటు స్టాంపింగ్లు అన్నారు, డాక్టర్ సంతకాలు అన్నారు. ఇగోండి అయ్యా మొత్తం అన్నీ చేయించానయ్యా. ఈ చేయించినప్పుడు పదకొండు నెలలు నవంబర్ నెలలో చేయించడం మీద డేట్లు కూడా ఉంటాయి అయ్యా. నా మాట అబద్ధమైతే అని ఇస్తానని బట్టే కదయ్యా నేను అప్పు చేసి ముందు డబ్బులు ఇవ్వండి అయ్యా నేను కొంట గేదెలు, నువ్వు గేదెలు కొన్నాకే నేను ఇస్తానమ్మా లోన్ అన్నాడు ఆ బ్యాంక్ మేనేజరు. తీరా అప్పు చప్పు చేసి కొన్నాక నీకు లోన్ రాదు ఏమి రాదు అన్నారు. మరి నాలాంటిదాన్ని ఎందుకు అయ్యా ఇట్లా బాధ పెట్టడం? ఏమనంటే నేను ఏది పెట్టుకోను కదయ్యా. ఏంటి చేశారు నా ఏంటి నాకు అర్థం కావట్లేదు అయ్యా. వంత అధికారులు ఏమన్నా సహాయం చేస్తే నేను అయ్యా అప్పు కట్టుకుంటానయ్యా. మరి ఇంకా అంతకుమించి నేనేం చేయనయ్యా. ఏదంటే అది అన్నీ చేయించుకొచ్చా, ఎదురు డబ్బులు పెట్టుబడి పెట్టి అప్పు జప్పు చేసి ఎన్నున్నా కానీ నీకేమీ రాదు పో అంటున్నారు. మరి నేనేం చేయనయ్యా, మీరే ఏదో ఒకటి చెయ్యండి అయ్యా.
సరే సరే అమ్మా. విన్నావు కదండి ఆమె రోదన, ఆమె బాధ, ఆమె ఆట మీద ఆధారపడుతున్న ఆమె మొత్తం కూలిపోయి ఇప్పుడు నడి రోడ్డు మీదకి వచ్చినట్టుగా ఆమె రోధిస్తుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆ బ్యాంకు వాళ్ళు అయినా సరే ఆ లోను ఒకటి శాంక్షన్ చేస్తే ఆమెకు కొద్దిగా ఆధారంగా ఉంటుంది. ఇలాగా ఎల్ఐ గారు కానీ లైన్ మెన్ గారు కానీ వీళ్ళందరూ కొద్దిగా దాని మీద దయ చూపించి ఆమెకు సహకరిస్తారని కోరుకుంటున్నాం.